అల్లావుద్దీన్ అద్భుత దీపం కథ పార్ట్ ఒకటి. మాంత్రికుడు గుహలోని రహస్యం. ఒకప్పుడు బాగ్దాద్ నగరంలో అల్లావుద్దీన్ అనే యువకుడు ఉండేవాడు. అతను ఎంతో ఆకర్షణీయంగా, తెలివిగలవాడిగా ఉండేవాడు. కాని అతనికి ఒక పెద్ద లోపం ఉండేది, ఆలస్యం, పని చేయకపోవడం. అతని తల్లి చాలా దయగలవారు, కాని పేదరికంలో జీవించేవారు. ఆమె ప్రతిరోజు పనిమనుషిగా పనిచేసి కొద్దిపాటి డబ్బుతో తినిపించేది. అల్లావుద్దీన్ మాత్రం రోజంతా బయట తిరుగుతూ సమయాన్ని వృధా చేసేవాడు. మాంత్రికుడి ప్రవేశం. ఒకరోజు టర్కీ దేశం నుంచి వచ్చిన ఒక మాంత్రికుడు బాగ్దాద్కు వచ్చాడు. అతనికి మంచి జ్యోతిష్యం తెలిసేది. అతని గురువు చెప్పినట్లుగా ఒక అద్భుత దీపాన్ని తెచ్చే శక్తి కలవాడిగా బాగ్దాద్లో ఉన్న యువకుడిని కనిపెట్టాడు. అతడే అల్లావుద్దీన్. అతను అల్లావుద్దీన్ దగ్గరకు వచ్చి ఇలా అన్నాడు. మాంత్రికుడు బాబూ, నేను నీ మామయ్యను. నీ తండ్రి చిన్నప్పుడే నన్ను వదిలేశాడు. నిన్ను చూసి గుర్తొచ్చింది. అల్లావుద్దీన్కి ఆశ్చర్యం వేసింది. కాని అతని మాటలు నమ్మేశాడు. కొన్ని రోజుల పాటు మాంత్రికుడు మంచి బట్టలు, తినుబండారాలు ఇస్తూ ప్రేమతో చూసుకున్నాడు. ఒక రోజు అతను అల్లావుద్దీన్ను తీసుకొని ఊరి బయటకు తీసుకెళ్లాడు. కొండలు దాటి, అడవి దాటి, ఒక శూన్య ప్రదేశానికి వచ్చారు. గుహ ద్వారం తెరుస్తాడు. అక్కడ మాంత్రికుడు కొన్ని మంత్రాలు జపించి, నేలపై బంగారు చక్రం గీసి బూర తీసి దింపాడు. అప్పుడు భూమి విడిపోతూ ఓ గుహ ద్వారం తెరుచుకుంది. మాంత్రికుడు, ఇది ఒక గుప్తగుహ. ఈ గుహలోకి నువ్వే వెళ్ళగలవు. లోపలికి వెళ్ళి ఒక దీపాన్ని తీసుకొచ్చి నాకివ్వు. అది చాలా విలువైనది. అల్లావుద్దీన్ భయపడినా అతని మాటలపై నమ్మకంతో లోపలికి వెళ్ళాడు. దీపాన్ని కనుగొనడం. గుహలోపల అతడికి ఎన్నో వింత రత్నాలు, వజ్రాలు కనిపించాయి. చివరికి అతనికి ఒక పాత దీపం కనిపించింది. అంత ప్రత్యేకంగా ఏమీ లేదు, కాని ఆ దీపం గురించి మాంత్రికుడు చెప్పిన గుర్తు వచ్చింది. అతడు దీపాన్ని తీసుకున్నాడు. అల్లావుద్దీన్, మామయ్యా, దీపం దొరికింది. నన్ను బయటికి లాగండి. మాంత్రికుడి మాయా. మాంత్రికుడు, మొదట దీపాన్ని ఇవ్వు, తర్వాత నీకు సహాయం చేస్తాను. అల్లావుద్దీన్ అనుమానపడ్డాడు. నేను బయటికి వస్తే ఇస్తాను అన్నాడు. మాంత్రికుడికి కోపం వచ్చింది. ఆకస్మాత్తుగా మంత్రం చదివి గుహ ద్వారాన్ని మూసేశాడు. అల్లావుద్దీన్ గుప్తగుహలో చిక్కుకుపోయాడు. చీకటి, శూన్యం. తల్లి గూర్చి తలుచుకుంటూ భయంతో కూరుకుపోయాడు. క్లైమాక్స్. ఈ భాగం చివర్లో అల్లావుద్దీన్ తనకు ఉన్న ఉంగరాన్ని తుడవగా ఓ వింత శబ్దం వినిపిస్తుంది. ప్రభూ, మీకు ఏమి కావాలి? అక్కడితో ఈ భాగం ముగుస్తుంది.